మీ అందరికన్నా హృదయపూర్వక వందనాలు చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల మన్ చాలా మేలులు చేశాడు, చాలా ఉపకారం చేశాడు, మంచి ఆరోగ్యము ఆవశ్యన దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్ల, ఈరోజు మన ఆత్మలకి ఏ మాటలైతే దేవుడు నియమించాడు ఆ మాటలు ధ్యానం చేసుకోబోయేమో చిన్న ఆరాధన చేసుకుందాం. అందరం కలిసి కళ్ళు మూసుకుంటే ఆరాధన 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 ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనములు మనం చూడగలిగితే, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మళ్ళా దాస్యత్వమనే కాడు కింద చిక్కుకొనకుడని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు మనకేం చెప్తున్నాడంటే, మీరు స్థిరముగా నుండి దాస్యత్వం అనే కాడు కింద మళ్ళా చిక్కుకొనకండి అన్నాడు. అంటే దాస్యత్వం అంటే దేవుని పిల్లారా దాసులమైపోవటం. దేవుని పిల్లారా దాసు దాసులమనే దానికి మీకు ఇంకా వివరణ కావాలంటే దేవుని పిల్లారా, ఒక వ్యక్తి ఎవరి దగ్గరైనా జీతానికి ఉంటే ఆ యజమానుడికి ఆ వ్యక్తి దాసుడు. అంటే ఆ యజమానుడు ఏ పనైతే చెప్తాడో ఆ పనే వాడు చెయ్యాలి. కానీ తనకంటూ ప్రత్యేకంగా తన ఆలోచనలు, తన ఉద్దేశము, తన ప్రవర్తన అక్కడ ఏం చేయడానికి వీళ్ళ యజమానుడు ఏది చెప్తాడో అదే చేయాలి. దాన్నే దాస్యత్వము అంటారు. మనము కూడా ఇంతకుముందు క్రీస్తుని ఎరగక మునుపు పాపమనే దాస్యత్వం కింద చిక్కుకొని చిక్కుబడిన వారం ఏం చేస్తామంటే సృష్టికర్తనైన దేవుణ్ణి మర్చిపోయి సృష్టిలో ఉన్న వాటిని దయ్యం ఏదైతే చెప్పిద్దో, ఏ పనులైతే చెప్పిద్దో ఆ పనులన్నిటినీ మనం చేస్తూ బ్రతుకుతున్నాం. అయితే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు వచ్చి అదిగో ఆ పాపమనే దాస్యత్వమును కింద నుంచి మనల్ని విడుదల కలుగు చేశాడు. విడుదల కలుగు చేసి స్వతంత్రులుగా చేశాడు. స్వతంత్రులుగా చేశాడు కనుక మీరు మళ్ళా ఏం చేస్తారు? కాబట్టి ఆ దాస్యమనే కాడి కింద మళ్ళీ మీరేమైనా చిక్కుపడకూడదు. సిక్కుపడకుండా జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఎంతమంది అయితే దాస్యత్వం అనే కాడు కింద చిక్కుబడి బయటికి రాలేకున్నారో అట్టి బిడ్డలు బయటకు వచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఎంతమంది అయితే భూమి మీద నీ బిడ్డలునైనా దాస్యత్వమనే పాపమనే కాడు కింద చిక్కుకొనినైనా వ్యభిచారులుగా భర్త ఉన్న మరొక పురుషుడిని కావాలని కోరుకోవటము, భార్య ఉన్న మరొక ఇదిగో వ్యక్తి కావాలని పురుషుడు కోరుకోవటము నా తండ్రి, గుటకాలని సిగరెట్లని నైనా నువ్వు నిర్మించిన ఆ శరీరాన్ని, ఆ దేవాలయాన్ని నైనా పాడు చేసుకుంటూ పాపమనే దాస్యత్వం కింద ఎంతమంది బిడ్డలైతే ఉన్నారు తండ్రి, వారికి నైనా ఆ పాపమనే కాడిని మీరు విడగ విడగొట్టినైనా స్వతంత్రులుగా చేసిన తండ్రి, వారునైనా పాపమనే దాస్యత్వం కిందకు మళ్ళా వెళ్లకుండా కృప చూపి రక్షణ కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.